ఈ కోడికి చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మా సొంతూరు ఒంగోలు దగ్గర ఒక చినారికట్ల, అంటే పొదిలి అనే పట్టణం పక్కన ఒక తొమ్మిది కిలోమీటర్ల దూరంలో మా ఊరు ఉంటుంది. ఆ ఊరిలో నేను పుట్టి పెరిగాను. అయితే మేము ప్రభువుని ఎరుగని కుటుంబం నుంచి రక్షించబడ్డాను. దేవుడి అది మహాకృప అన్నమాట. నా ఎడల ఆయన చూపిన ప్రేమ కేవలం. అయితే మేము అంటే ప్రభువుని ఎరగక ముందు అన్ని పూజలన్నీ చేసేవాళ్ళం. కానీ దేవుడి కృపను బట్టి మమ్మల్ని కాచి కాపాడాడు. అయితే నా జీవితం జరుగుతున్న క్రమంలో నా పద్దెనిమిదవ సంవత్సరం వచ్చే నాటికల్లా నేను చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయాను. చాలా అనారోగ్య పరిస్థితుల్లో కూడా వెళ్ళిపోయాను. ఈ సమయంలో దేవుడు నాకు ఎంతో కాపుదలిచ్చాడు. ఆయనలోకి నన్ను నడిపించి నాకు రక్షణ కలుగు చేసి నాకు సహాయం కూడా చేశాడు. ఈ దినం బ్రతుకుతున్నానంటే కేవలం దేవుడి కృప, దేవుని దయ. అయితే ఏం జరిగిందంటే, మేము ఒక కుటుంబంగా ఉన్నప్పుడు మా మీద ఒకరు వేరే వాళ్ళు మాకు మాకు కాని వారు మా మీద కొంచెం తమ యొక్క ప్రతాపం చూపించాలని, వాళ్ళ వ్యసనం చూపించాలని మాకు ఒక మా కుటుంబం మొత్తాన్ని, మా నాన్న మా కుటుంబం మొత్తాన్ని ఇబ్బందికి గురి చేశారు. ఇబ్బందికి గురి చేసిన సమయంలో రెండు వేల పదమూడులో మా నాన్న ఎనిమిదో నెలలో చనిపోయాడు. అకస్మాత్తుగా చనిపోయాడు అన్నమాట. అంటే అంత ముందు నుంచి అంటే ఏది బాగలేదు, తిరుగుతా తిరుగుతానే చనిపోయాడు అన్నమాట. మా నాన్న చనిపోయిన నెలకి నాకు యాక్సిడెంట్ అయింది. నాకు యాక్సిడెంట్ అయ్యి నేను కోమాలోకి వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత జరుగుతున్న క్రమంలో నేను హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత నా జ్ఞాపక శక్తి పూర్తిగా పోయిందన్నమాట. హాస్పిటల్ నుంచి వచ్చిన పది రోజుల కల్లా ఫస్ట్ స్టార్ట్ అయింది తలనొప్పి స్టార్ట్ అయింది. తలనొప్పి స్టార్ట్ అయిన క్రమంలో ఇంకా ఇంకా బ్రతకనేమో అనిపించింది. తర్వాత కళ్ళు నొప్పులు పుట్టినాయి. కళ్ళు నొప్పి వచ్చిన తర్వాత మళ్ళీ చెవులు భయంకరంగా నొప్పులు వచ్చినాయి. అది అలా జరుగుతున్న ఓర్చుకుంటా ఉన్నాను. తర్వాత ఈ రెండు చేతులు ఇలా గుప్పిడి పట్టుకుంటే పట్టుకొని పోయి ఇంక ఇలా వచ్చేవి కాదనమాట. అలా జరిగింది. తర్వాత నా రెండు తొడలు పట్టుకొని పోయాయి. ఇక్కడ తొడలు ఇట్లా కాలు ఎత్తాను అంటే ఇంకా పట్టుకొని కిందకు వచ్చేది కాదు. అలా జరుగుతున్న క్రమం అలా జరుగుతూ ఉంది. ఏం జరుగుతుందని అర్థం కాలేదు. హాస్పిటల్ అన్నీ తిరిగాను, అయినా ఎక్కడ ఒంగోలులో తిరిగాను. అలా తర్వాత హైదరాబాద్ ఒమేగా క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ డాక్టర్ మోహన్ వంశీ అని మన సోనియా గాంధీకి రొమ్ము క్యాన్సర్కి అతను స్పెషలిస్టు డాక్టర్ అన్నమాట. ఆయన దగ్గరికి వెళ్ళాను. అయినా కూడా ఆయన ఏమన్నాడంటే, ఏమీ లేదు, పేగు ఏదో చిన్న ఇన్ఫెక్షన్ అయింది అన్నాడు. సరే, పేగు ఇన్ఫెక్షన్ అయింది కదా అని అలా చిన్నగా వెళ్తా ఉన్న సమయంలో ఇంకా నాకేం అర్థం అవట్లా, ఏ ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా నేను చనిపోతానన్న భయం ఏర్పడింది. ఆ తర్వాత అట్లా భయపడుతూ ఉన్న క్రమంలో దేవుడు కృపను బట్టి ఆయన నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. చిన్న ఒక మందిరానికి అప్పుడే నడిచాను. నేను నడుస్తున్న క్రమంలో ఫస్ట్ రోజు నేను ప్రార్థన ఎలా చేయాలని కూడా తెలియదు. ఆ రోజే ఒక ఇరవై అడిగి పందులు గుద్దాయి నన్ను. ఇరవై అడిగి పందులు గుద్దితే ఇంత ఎత్తు లేచి పడ్డాను. పందులు నన్ను తొక్కుంటా వెళ్ళాయి. బండి నా మీద వచ్చి పడింది. ఒక సాగర్ నీళ్ళు వచ్చే కాలంలో నేను పడిపోయాను. నా వెనక ఒక అతను ఉన్నాడు. ఇది నా వెనక అతను సాక్ష్యంగా నిలబెట్టాడు దేవుడు. అతను నేను చనిపోయి ఉంటానని రాలా. రాబోయేసరికి మళ్ళీ నేను ఆ గుంతలోంచి లేచి వచ్చిన తర్వాత, తమ్ముడు నువ్వా కరెంటు బిల్లులు తీసి అబ్బాయి, మా ఊరు కరెంటు బిల్లు తీసి అబ్బాయి అని అప్పుడు వచ్చి నన్ను బలకరించాడు అనమాట. ఫస్ట్ మొట్టమొదటిసారి అది జరిగింది. ఇంకా తర్వాత దేవుడు కృపను బట్టి దేవుని మందిరానికి ఇంకా దేవుడు ఇలా నడిపిస్తున్న క్రమంలో నేను ఇంకా ఫస్ట్ నుంచి కూడా పేకాట ఆడేవాడిని. పేకాట అంటే అది లోనా బయట అని ఒకటి ఉంటుంది అనమాట. పదివేలు అంటే ఇలాగ పెట్టేవాడిని అనమాట. అలాగా పేకాట ఆడేవాడిని. తర్వాత పాన్ పరాగులు వేసేవాడిని, సారాయి తాగేవాడిని, ఇంకా ఎన్నో చెడ్డ అలవాట్లు సిగరెట్లు కూడా తాగేవాడిని అనమాట. ఇంకా కైని సరిపోదని, ఆ మత్తు సరిపోదని పాన్ పరాకులు ఒక పక్కన, కైని ఒక పక్కన పెట్టి నవ్వులుతూ ఉండేవాడిని. అటువంటి చెడు అలవాట్లతో నేను బానిస అవుతున్న సమయంలో దేవుడు నాకు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి అనమాట. ఓ సంవత్సరం సారాయి, ఓ సంవత్సరం పేకాట, అలాగా నాకున్న ప్రతి చెడు అలవాటు తీసేశాడు దేవుడు. ముందు నన్ను బలపరిచాడు. ఈ జరుగుతున్న క్రమంలో కానీ నేను ఎక్కడోసారి చిన్న బలహీనతతో నాకేదో జరిగిపోతుందని నేను అనుకుంటున్న సమయంలో ఫస్ట్ అంటే నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉండేవాడిని. ఎవరు బలమైన సేవకులని సెర్చ్ చేస్తూ ఉండేవాడిని. చేస్తూ ఉన్న సమయంలో సిస్టర్ కృప ప్రవక్తి అని ఒక చిన్న మాట నాకు కనబడింది. అప్పుడు నేను ఫస్ట్ సిస్టర్ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అన్నయ్య ఎత్తాడు. అన్నయ్య మాట్లాడి ఇలా ఒంగోలు నుంచి వచ్చాడు అని మాట్లాడితే ఇంకా ఇలా పరిచయం అయిన కొంది సిస్టర్ గారు నాకు ఒక మాట చెప్పారు. ఓకే, ఇబ్బంది ఏం లేదు నాన్న, నేను ప్రేయర్ చేస్తాను, నేను నీకు క్రమం చెప్తాను, దాని ప్రకారం నడుచుకో, అంతకుమించి ఏం అవసరం లేదు అన్నారు. అయితే నేను ఫస్ట్ సిస్టర్ గారు చెప్పిన మాట వినలా. ఎందుకు వినలేదంటే, ఒకటి తినొద్దు నాన్న నువ్వు, అది నీకు నీ ఆరోగ్యానికి మంచిది కాదు, నీ బాడీకి సెట్ అవ్వదు అన్నారు. నేను అప్పుడు ఫస్ట్ ఇవన్నీ ఎంతోమందిని చూసాం కదా, ఇదేం జరుగుద్దా అని ఏదో ఒక రాయి వేయాలని వేసాను వేసాను అన్నమాట. వేస్తే అప్పుడు సరే సిస్టర్ గారు పాపం నా పట్ల చూపారు, శ్రద్ధ, ఎంతో శ్రద్ధ తీసుకున్నారు. తీసుకుంటే ఆమె నా పట్ల తీసుకున్న ఆ యొక్క కేర్కి నేను న్యాయం చేయలేకపోయాను. ఎందుకంటే సిస్టర్ గారు నాకు చెప్పారనమాట, నువ్వు ఇలా ఇలా చేయాలంటే ఆమె చెప్పినట్టు నేను ఏదో తాస్కారం చేశాను, అంటే కేర్లెస్ చేశాను అనమాట. అయినప్పటికీ కూడా సిస్టర్ గారు ప్రేయర్ చేసినప్పుడు నాకు ఒక క్రమం ఇచ్చారు, చెప్పిన ప్రకారం చేసినప్పుడు నేను అవిశ్వాసంతో ఉన్నప్పటికి కూడా దేవుడు యొక్క ప్రభావం సిస్టర్ గారిలోంచి బయలుదేరి నాకు ఫస్ట్ స్టార్టింగ్లో ఎలా తలనొప్పి స్టార్ట్ అయిందో అలా సిస్టర్ గారు చెప్పిన క్రమం చేస్తుంటే తలనొప్పి స్టార్ట్ అయిందన్నమాట. సిస్టర్ గారు చెప్పిన మాట వినకపోయినప్పటికి కూడా అలా జరిగిపోయింది. తర్వాత మళ్ళీ ఇంక నేను సిస్టర్ గారిని ఇంక పట్టించుకోలేదు. ఇంకా తర్వాత ఈలోపు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ, భార్య ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మళ్ళీ భయం వేసింది అనమాట. ప్రభువా, ఇంతకుముందు నేను ఒక్కరిని చనిపోతే పర్లేదు, ఇప్పుడు భార్య మళ్ళీ ఒక పాప బాబు ఎవరో ప్రభు అని భయం వేసింది. మళ్ళీ ఫోన్ చేశాను నేను, అన్నయ్యకి ఫోన్ చేశాను. అన్నయ్య, ఈ ఒక్కసారి మీరు చెప్పినట్టు నేను వింటాను, సిస్టర్ గారికి ఎట్టోగట్టు నువ్వే చెప్పు, నాకు మటుకు ఈ ఒక్కసారికి సాయం చేయండి అని మళ్ళీ దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటే సిస్టర్ గారిని చూపిస్తూ ఉన్నాడు అనమాట నాకు దేవుడు. అప్పుడు మళ్ళీ సిస్టర్ గారు చెప్తే సిస్టర్ గారు నాకు ఒక క్రమం చెప్పారు. ఆ క్రమం ఈసారి సిన్సియర్గా చేశాను. చేస్తే సిస్టర్ గారు ఇక్కడ కాకినాడ నుంచి ప్రేయర్ చేస్తే నేను అక్కడ వాంతింగ్ చేసుకునేవాడిని, తిన్నది తిన్నట్టుగా అనమాట. ఎంతలాగంటే కనీసం వాటర్ తాగినా కూడా వాంతింగ్ చేసుకునేవాడిని. వాంతింగ్ చేసుకుంటే యాక్చువల్గా అప్పుడు డ్యూటీలో ఉన్నాను, కరెంటు బిల్లులు తీస్తున్నాను, అయినా కూడా నీరసం వచ్చేది కాదు. వెయ్యి ఇల్లులు తీసేవాడిని కరెంటు బిల్లులు, దేవుడు మహాకృపను బట్టి. అలా వాంతింగ్ చేసుకుంటా ఉన్నప్పుడు నేను తర్వాత ఒకసారి ఇంట్లో సాయంత్రం పూట, పగలు డ్యూటీకి వెళ్తాను, ఉదయం ఎప్పుడు వెళ్తే సాయంత్రం ఎప్పుడో వస్తాను. తర్వాత ఇంకా నైట్ ఇంటికి వచ్చినప్పుడు అన్నం తిన్నప్పుడు వాంతింగ్ చేసుకునేవాడిని. అప్పుడు కూడా అప్పుడు మా ఇంట్లో ఒక మూలన ఊసేవాడిని అంట, వాంతి అయింది వాషింగ్ మిషన్కి ఒక మూలలో ఊసేవాడిని అనమాట. అక్కడ ఊస్తూ ఉన్నాను. ఇంక ఈ క్రమం జరుగుతూ ఉంది. జరుగుతున్న క్రమంలో ఒకసారి వాషింగ్ మిషన్ వాటర్ వదిలితే దానిపైన ఇంచుమించు ఎలాగొచ్చిందంటే ఇదో చూడండి ఎలాగొచ్చిందనమాట. మన పాలపైన మీగడ ఎలా కట్టిద్దో అలాగా వచ్చిందనమాట. ఇదంతా ఇదంతా ఇంచుమించు అలాగా నేను రెండు నెలలు పైనే వాంతింగ్ చేసుకున్నాను అనమాట. అది జస్ట్ మీకు ఎలాగంటే మా ఇంట్లో నైట్ పూట మాత్రమే ఊసిన వాంతింగ్ అనమాట అది. ఇంకా నేను డ్యూటీ చేసేటప్పుడు ఇంకా పది గంటలు బయట ఉండేవాడిని. ఆ పది గంటలలో ఎన్నిసార్లు వాంతింగ్ చేసుకుంటానో, ఎంత అటు వెళ్ళిందో చూడాలి. అసలు ఇంకా ఏం జరిగేదంటే అసలు పాములు అనమాట, పాములు నా ముందుకు వచ్చాయి అనమాట. నేను ఎప్పుడైనా ఒక ఎక్కడికైనా బయటికి వెళ్ళాను అనుకో, ఒక ఎక్కడైనా పొలాల్లో ఉన్నప్పుడు చెరువులు వెళ్ళాను అనుకో, ఆ చెరువు గట్టు మీద పాము వచ్చేది అనమాట. ఒక్క సెకండ్ అనమాట కాలు పైకి ఎత్తేవాడిని. అది దేవుడు మహాకృప. ఒక్కొక్కసారి అయితే నా కాలు మధ్యలోంచి పాము వెళ్ళేదనమాట.
అప్పుడు నా కాలు ఇదిగో చూడండి, ఇలా తీస్తే మన గమ్ము కానీ ఫెవిక్విక్ కానీ సాగితే, ఒక రబ్బర్ని సాగదీస్తే ఎలా సాగదీస్తామో అలా సాగేదన్నమాట ఆ మరుగు మందు. పాములన్నీ నాకు నా ముందు నడుచుకుంటా వెళ్ళాయి. అసలు ఎన్నో పాములు. అయినా సిస్టర్ గారు ఎప్పటికెప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. చేస్తూ ఉంటే, నాన్న నువ్వేం భయపడొద్దు, నేను చెప్పినట్టు నువ్వు చేస్తావు అని ఒక ధైర్యంతో నింపేవారు అన్నమాట. ఇంకా దేవుడు మహాకృపను బట్టి నన్ను అడుగుతూ ఉండేవాళ్ళు, ఏంటి నాన్న ఏమైందని అడుగుతూ ఉంటే, అంటే సిస్టర్ గారు తెలుసు, జస్ట్ ఇంక అమ్మ పాములు అయిపోయినాయి, పాములు అయిపోయిన తర్వాత మాకు నిమ్మ తోట ఉందన్నమాట. ఫస్ట్ టైము మా నిమ్మ తోటలో ముంగీస్ ఎదురైంది. ముంగీస్ ఎదురైతే అప్పుడు చెప్పాను సిస్టర్ గారు, సిస్టర్ గారు అడిగారు ఏమన్నా క్రమంలో మార్పులు జరిగిందన్నారు. చెప్పాను, అమ్మా ఇట్లా ముంగీస్ ఎదురైంది మరి అన్నాను. ఓహో ఓకే రైట్, క్రమం జరుగుతూ ఉంది నాన్న, నీకు ఇబ్బంది ఏమీ లేదు, నువ్వు నేను చెప్పినట్టు చేస్తూ ఉండు అన్నా ఉన్నారు. అలా దేవుడు కృపను బట్టి అలా జరుగుతూ ఉన్న క్రమంలో సంపూర్ణ స్వస్థత. ఇంచుమించు ఈ క్రమం జరిగినా కూడా ఆరు నెలలు సిస్టర్ గారు ఎవరు, డేవిడ్ అన్నయ్య ఎవరు, మిగతా మన సంఘ సభ్యులు ఎవరు అని ఎవరు తెలియదు నాకు. జస్ట్ ఓన్లీ ఫోన్లోనే మాట్లాడేవాడిని అనమాట, కనీసం వీడియో కాల్లో కూడా మాట్లాడేవాడిని కాదు. ఆరు నెలల తర్వాత నేను అడిగానమ్మా ఒక్కసారి నేను రావాలి అన్నాను. ఇంకా ఒక్కసారి వచ్చి దేవుడు కృపను బట్టి ఇక్కడే శాశ్వతంగా ఉండిపోయాను. దేవుడు అటువంటి అద్భుత కార్యాలు చేశాడు. ఇక్కడ నా ఉన్నవారు అందరూ మీతో కూడా నా అంటే ఎలాగంటే వాళ్ళు లేకపోతే ఇంక ఏడుపు అన్నట్టు వచ్చినట్టుగా ఉంటుంది అనమాట. నన్ను ఒక తల్లి, ఒక అన్నయ్య, ఒక చెల్లి, అక్క వాళ్ళు అందరూ అనమాట. వీళ్ళు లేరు అనడానికి లేదు, నాకు దేవుడు అందరిని ఇచ్చాడు. దేవుడు నా పట్ల అద్భుతమైన కృప చూపించాడు అనమాట. అదే దేవుడు దయ లేకపోతే నేను ఎప్పుడో చనిపోయేవాడిని అనమాట. ఈ పాటికి నా మైండే, నాకు జ్ఞాపక శక్తి ఉండదు. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలనుకో, మెయిన్ రోడ్డుకి వెళ్ళాలనుకో, మెయిన్ రోడ్డుకి వెళ్ళను, ఒప్ప రోడ్డుకి వెళ్ళిపోతా. అసలు గుర్తుండేది కాదు. నేను అసలు ఎక్కడికి వచ్చాననేది కూడా తెలియదు అనమాట. ఏ పని మీద వచ్చానని కూడా తెలియదు. అటువంటి జ్ఞాపక శక్తి నాకు అసలు ఉండేదే కాదు. ఇంకా కొన్ని పర్సనల్ ఇంకా భయంకరమైన ఉన్నాయి, అవన్నీ చెప్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని అంతే, అంతమించి చేయలేదు. అటువంటి స్థితిలో ఉండేవన్నమాట. సిస్టర్ గారు రాశారు, నాకు మొత్తం నలభై మూడు సమస్యలతో నువ్వు బాధపడుతున్నావు ఒక పేపర్లో రాసి పంపించారన్నమాట. ఇప్పుడు కూడా ఉన్నాయి నా దగ్గర ప్రూఫ్స్. అసలు ఎలాగంటే అలాగనమాట. సిస్టర్ అసలు నేను ఇలా చేస్తానని సిస్టర్ గారికి ఎలా తెలుసు అని ఆ ఒక్క దాంట్లో, ఆ ఒక్క నా పర్సనల్ దాంట్లో సిస్టర్ గారికి ఎలాగ తెలుసు అని ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా శాశ్వతంగా ఇక్కడ ఉండిపోయాను. దేవుడు నేను నీచునైనప్పటికీ కూడా నేను పనికిరాను అయినప్పటికీ కూడా దేవుడు నన్ను ఎంతో ప్రేమించి ఆయన ఉచితంగా నా పాపాల నిమిత్తం ఆయన చనిపోయాడు. నాకు ఉచిత రక్షణ అన్నమాట. ఎన్ని కోట్లు పెట్టినా దొరకని ఉచిత రక్షణ నాకు కలుగు చేశాడు. నాకు చేసిన దేవుడికి మేలు చేసినందుకు దేవునికి కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే మీ పట్ల కూడా దేవుడు అనేక ఆశ్చర్యాలు అద్భుతాలు జరిగిస్తాడు. సిస్టర్ గారి ద్వారా మీరు కూడా విశ్వాసం కలిగి ఉండండి. మీరు అనేక మంది బలపరచాలని దేవుడిని ఆశిస్తూ మీ అందరికీ వందనాలు. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక.
వందనాలు. హల్లెలూయా.
ఆమేన్.
మరుగుమందు వశీకరణ. వశీకరణ అంటే ఒక వ్యక్తికి ఎలా చేస్తారంటే, ఒక స్త్రీని పురుషుడు ఆకర్షించేలాగా, పురుషుడిని స్త్రీ ఆకర్షించేలా పెడతారు. కానీ అభిషేక్ని పాముని ఆకర్షించేలా పెట్టారు. కొన్ని సంవత్సరాలు పాస్టర్లకు కూడా డబ్బులు ఖర్చు పెట్టాడు, బయట వాళ్ళకు కూడా డబ్బులు ఖర్చు పెట్టాడు. ఎయిట్ ఇయర్సా ఎయిట్ ఇయర్స్ తిరిగి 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 ఉన్న సమయంలో దేవుడి ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది సజీవ సాక్షి.